వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను వారి బాగోగులు చూసుకోవాల్సిన కొడుకులు వారి బాధ్యతలను మరిచి వృద్ధురాలిని ఇంట్లో నుంచి గెంటేసిన సంఘటన karimnagar జిల్లా మానకొండూరు మండలంలోని వెల్ది గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం వెల్ది గ్రామానికి చెందిన వడ్లూరి మల్లమ్మ డెబ్బై ఐదు సంవత్సరాలు. ఈ వృద్ధురాలిని తన ఇద్దరు కొడుకులు తన బాగోగులు చూడకుండా ఇంటికి తాళం వేసి ఇంట్లో నుంచి గెంటేశారు. గ్రామస్తుల సమాచారం మేరకు మానకొండూరు సీఐ గడ్డం సదన్ కుమార్ వెల్ది గ్రామంలోని వృద్ధురాలి మల్లమ్మ ఇంటి వద్దకు చేరుకొని జరిగిన సంఘటనపై అడిగి తెలుసుకున్నారు. పోలీసులను చూసిన ఆ వృద్ధురాలు గుండెలు పగిలేలా ఏడుస్తూ తన ఇద్దరు కుమారులు బుక్కడు బువ్వ పెట్టడం లేస్తారంటూ తన బాధనంతా చెప్పుకుంది. దీంతో గత కొద్ది రోజులుగా ఇంటి బయటనే జీవిస్తున్నానని తెలిపింది. తన భర్త కనకయ్య విశ్రాంతి ఉద్యోగి అని సుమారు ఏడాది క్రితం మృతి చెందగా అప్పటి నుంచి నా ఇద్దరు కుమారులు కిష్టయ్య, కిరణ్ కుమార్ తనను నెలవారీగా వంతులుగా పోషించారని, గత కొన్ని రోజులుగా పోషించడం లేదని, తను కష్టపడి కట్టిన ఇంటిలో నుంచి వెళ్ళగొట్టారని తెలిపింది. తన భర్త సంపాదించిన భూమి, ఇల్లును ఇద్దరు కుమారులకు సమానంగా పంచడం జరిగిందన్నారు. గత కొద్ది రోజులుగా ఇంటి బయటనే ఉంటున్నానని, తన భర్త ఫోటోలను కూడా ఇంట్లో నుంచి తొలగించి ఆరు బయట పడేశారని, తన మంచి చెడు ఎవరూ చూసుకోవడం లేదంటూ తెలిపింది. ఇంటి ఆరు బయట ఉన్న వృద్ధురాల్ని మానకొండూరు సీఐ గడ్డం సదన్ కుమార్ ఇంట్లోకి తీసుకెళ్లి అమ్మ మీకు మేమున్నామంటూ ఆ వృద్ధురాలికి సీఐ భరోసా కల్పించారు. వృద్ధురాలికి ఎలాంటి సహాయం కావాలన్నా తన వంతుగా సహాయం చేస్తానని సీఐ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ సీనియర్ సిటిజన్ యాక్ట్ ప్రకారం తల్లిదండ్రుల బాగోగులు చూసుకొని పిల్లలపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిని అనుభవించే హక్కు వారికే ఉంటుందని తెలిపారు. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను సేవ చేసుకోవడం గొప్ప విషయమన్నారు. అనంతరం వృద్ధురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఇద్దరు కుమారులపై కేసు నమోదు చేసినట్లు సీఐ తెలిపారు. సీఐ వెంట పోలీస్ సిబ్బంది, గ్రామస్తులు, మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు.